నమస్తే, K2 NEWSకి స్వాగతం. అంగవైకల్యం శాపం అనుకుని నిస్సహాయులుగా ఉన్న వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని నల్లగొండ జిల్లా హాలియా పట్టణంలో శ్లోక స్కూల్ నందు ఏకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు కంప్యూటర్ మరియు ఉపాధి కల్పన శిక్షణ తరగతుల కార్యక్రమాన్ని A K foundation chairman high court న్యాయవాది కట్టెబోయిన అనిల్ కుమార్ ప్రారంభించారు. యువతని ఉద్దేశించి మాట్లాడుతూ అంగవైకల్యం శాపం అనుకొని నిస్సహాయులుగా ఉండకూడదని, నిరంతరం మన స్కిల్స్ని పెంపొందించుకొని ముందుకు వెళ్తే అవకాశాలు తప్పకుండా దక్కుతాయని అన్నారు. ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఏకే ఫౌండేషన్ మరియు విద్యాధన్ ఫౌండేషన్ మీకు అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ సందర్భంగా గెస్ట్ స్పీకర్ మరియు విద్యాధన్ ఫౌండేషన్ చైర్మన్ ప్రసన్న మాట్లాడుతూ ఏకే ఫౌండేషన్ ద్వారా నిరంతరం యువతకి, నిరుపేద వర్గాలకి, విద్యార్థులకి గత పదిహేను సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరియు మమ్ములని కూడా భాగస్వామ్యం చేస్తున్నందుకు కట్టెబోయిన అనిల్ కుమార్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
ఇలా జాబ్ మేళ కార్యక్రమాలు కావచ్చు, మోటివేషన్ కార్యక్రమాలు కావచ్చు, చాలా కార్యక్రమాలకి ఆ, చేస్తూ ఉన్నారు. ఈరోజు మన ఎస్పెషల్లీ మన కాన్స్టిట్యున్సీ వాళ్ళ కోసం, మన కోసం మేడం బెంగళూరు నుంచి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసి మేడం ఎలా అనేది మొత్తం మీకు వివరిస్తారు. ఆ, మీరు దాన్ని యూటిలైజ్ చేసుకొని తప్పకుండా ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. ఇక్కడ మనకి రియల్ టైం ఎగ్జాంపుల్గా నరేష్ అండ్ మధు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కూడా మాట్లాడతారు, వాళ్ళు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు, వాళ్ళకి ఆపర్చునిటీ ఎట్లా వచ్చింది, future what they are thinking అనేది కూడా వాళ్ళు మీకు అందరికీ వివరిస్తారు. ఓకే, thank you. ఇప్పుడు ప్రసన్న మేడం గారిని.
On LinkedIn also. Uh, he created his own LinkedIn profile. So three months of internship చేయించిన తర్వాత, అంటే నాకు తెలియాలి కదా ఎలా చేస్తారు, స్కిల్ సెట్స్ ఏంటి అని. మన త్రీ మంత్స్ తెలిసిన తర్వాత త- మనం ఆయనని రెఫర్ చేయాలన్నా లేదా ఫుల్ టైం ఆన్బోర్డ్ చేసుకోవాలన్నా ఒక క్లారిటీ ఉంటుంది. సో దాంట్లో ట్రైనింగ్ స్టార్ట్ అయింది. Is like on the job training. So job చేస్తూ విద్యాధన్కి సపోర్ట్ చేస్తూ నేర్చుకుంటూ, హార్డ్ గోల్స్ ఏం లేవు, ఇది ఎన్జిఓ కాబట్టి నువ్వు టార్గెట్ మీట్ అయ్యావా మీట్ అవ్వలేదా అలా కాకుండా నేర్చుకున్నావా లేదా, కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిందా లేదా, నమ్మకం వస్తుందా లేదా మీ మీద మీరు, you know I think ఆ కాన్సెప్ట్లో మేము ఫస్ట్ స్టార్ట్ చేసాము. ఆ, విద్యాధన్కి చాలా గోల్స్ ఉన్నాయి. నేను రవి గారితో కార్లో వస్తున్నంతసేపు అదే మాట్లాడుతున్నాను. సో మా దగ్గర పొటెన్షియల్ ఉంది, అంటే చాలా రిక్వైర్మెంట్ ఉంది. Anything that is not going on field, ఫీల్డ్కి వెళ్ళి స్కూల్స్తో మాట్లాడాలి లేదా కాలేజెస్తో మాట్లాడాలి, మొబైల్ లైబ్రరీ యాక్టివిటీ చేయాలి, ఇలా కాకుండా బ్యాక్ ఎండ్లో చేయాల్సింది చాలా ఉంటుంది సొసైటీ కూడా. అవన్నిటికీ ఆపర్చునిటీ.
సో ఫస్ట్ అన్నగారు నాకు పరిచయం కావటం, ఇట్లా ఎట్లా అంటే ఇక అన్న అందరికీ నియోజకవర్గం వైజ్గా అందరికీ హెల్ప్ చేస్తుండు. సో అన్న, నా పేరు నరేష్, నేను మాటూరు మాది. నేను ఒక నైంటీ పర్సెంట్ డిజేబుల్డ్ క్యాండిడేట్ని. నేనే కాకుండా మా ఇంట్లో నలుగురు అన్నదమ్ములు. We have four siblings and three siblings are disabled candidate. Please help me అన్న అని చెప్పేసి అంటే, నీకు ఎలాంటి హెల్ప్ కావాలి అని చెప్పేసి అంటే, నాకు జాబ్ కావాలన్నా అని చెప్పేసి అన్న. అంటే అంతకుముందు నేను.
చెప్పడం జరిగింది. తర్వాత సార్ నా ఫైనల్ ఇయర్ ఫైనల్ ఇయర్ అయిపోగానే మళ్ళీ కాల్ చేసిండు. కాల్ చేస్తే సార్ చెప్తే అయిపోయింది సార్ అంటే సార్ తోటి టచ్లో ఉన్నాను. అప్పుడే నా నా డీటెయిల్స్ ప్రసన్న మ్యామ్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. మేడం నాకు కాంటాక్ట్ అయ్యి నా నా మాట్లాడి డీటెయిల్స్ తీసుకొని ఆపర్చునిటీ విద్యోదయం సొసైటీ నుంచి ఇవ్వడం జరిగింది. నేను నాకు అవకాశం ఇచ్చిన ప్రసన్న మేడంకి, అనిల్ కుమార్ సార్కి లైఫ్ టైంలో thank you చెప్తున్నాను అని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను.
ఆ, చెప్పండి, ఏం చెప్పినావు? ఏం చేయమని చెప్పినావు?